Hello friends, good morning. Morning అవ్వగానే మనకి పనులు అయితే స్టార్ట్ అయిపోతాయి కదా. 7:30 8 అయిందండి లేచేసరికి. స్లోగా పనులు చేసుకుంటున్నామట, సండే కదా అని. లేవగానే మనకి టీ కావాలి. మనకంటే నాకు కాదు, మా వారికి. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే టీ పెట్టేస్తున్నాను. టీ పెట్టిన తర్వాత రాత్రి ఉన్న పాలు పెట్టేశాను. ఇప్పుడు పాలు వస్తాయి కదా, అది కూడా పెట్టేశాను. ముందు పాలు కాసేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మన పనులన్నీ అయ్యేసరికి చల్లారిపోతాయి. కొన్ని పాలు పిల్లలకి ఇచ్చేసి మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మా ఇంట్లో మెయిన్ వచ్చేసి పాలు నేను తాగను, పిల్లలు ఒకసారి తాగుతారు, ఒక్కొక్కసారి తాగరు. అయితే టీ కోసం ఆయన ఒక్కరే తాగుతారు కాబట్టి ఒక గ్లాసు వాటర్ వేస్తాను. ఒక గ్లాసు చిక్కటి పాలు ఇవి, నేను ఇందులో వాటర్ వేయను. ఒక గ్లాసు పాలు, ఒక గ్లాసు వాటర్ వేసి దాంట్లో 2 టేబుల్ స్పూను టీ పౌడర్, 2 table spoon ఏమోని షుగర్ వేస్తాను. ఇంకా మా చిన్నోడు బ్రష్ చేయించమ్మ ఆకలేస్తుందంటే చేయించడానికి వెళ్ళాను అనమాట. మళ్ళీ ఇవన్నీ అయిపోయినాయి, ఇంకా టీ పెట్టాలి. ఏది లోటు రాకూడదండి మా వాళ్ళకైతేని. అసలు కొంచెం కూడా టైం అనేది కరెక్ట్ టైంకి ఇచ్చేయాలన్నమాట. నేను ఏదో పనిలో వెళ్ళాను కదా, ఆయన లేచి పెట్టుకోవచ్చు కదా టీ, అలా పెట్టుకోరు. కొన్ని కొన్ని మంచిగా ఉంటాయి, కొన్ని కొన్ని ఇంకో ఇలాంటివి ఉంటాయి అన్నమాట. ఇంకా మనమే అడ్జస్ట్ చేసేసుకోవాలి. అన్నిట్లో అందరికీ ఒకలా క్వాలిటీస్ ఉండవు కదా. లెగిసి ఏదో పనిలో ఉంది కదా కాచుకోవచ్చు కదా అని అనుకోరు, ఇంకా నేనే కాసి ఇవ్వాలన్నమాట. అయితే ఇది అయిపోయిన తర్వాత ఇవన్నీ పక్కన పెట్టేస్తాను, చల్లారిపోతే ఇంట్లో పనులు అయ్యేసరికి. ఇంకా టిఫిన్ కావాలంట. మా చిన్నోడు లేచారు, అందరం ఒకేసారి లేసాం. నాకు ఒక్కోసారి ఏమనిపిస్తుంది తెలుసా, లేట్ అయితే అయ్యింది, మనం ముందే లేచి పనులు చేసేసుకుంటే అయిపోతుంది, గోల ఉండదు అనుకుంటాను. కానీ సరే సండే కదా కొంచెం రెస్ట్ తీసుకోవచ్చులే, ఎక్కువసేపు పడుకుంటూ అనుకుంటాను. అందరం ఒకటేసారి లేసేసరికి హడావిడి అయిపోతుందండి, చాలా హడావిడి అయిపోతుంది. వాళ్ళేమో ఆకలి ఆకలి అంటారు, ఈయనేమో టీ కావాలి అంటారు. ఇంక అన్నీ ఒకేసారి అయిపోతాయి అన్నమాట హడావిడిగా. ఇంకో సింకు ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటానండి. అంటే కొంచెం ఏమైనా చెత్త ఉన్నా కూడా క్లీన్ చేసేస్తానన్నమాట వెంటనే. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పిండి పెట్టాను కదా, ఇంకా లాస్ట్ అదే పిండి అయిపోతుంది. ఇంకా నాకు ఇంకెక్కువ ఏం పిండి లేదు. ఇంకా టీ కూడా అయిపోయిన తర్వాత ఇంకా వంట పని అయితే చెప్పలేం, 11 గంటలు అయితే కానీ చెప్పలేం. సండే కదా, స్లోగా అవుతాయి పనులన్నీ. ఇంకో ఇది పిండి ఇంకా సగం వరకు ఉంది. ఈసారైనా అవుతుందా, మళ్ళీ రేపు సాగుతుందా ఏంటి అనేది డౌటు. ఇన్నిసార్లు దోశలు వేస్తే తినరండి, ఇంకా నేనే తినాలి. ఏం చేస్తానంటే ఈరోజు దోశలు వేసేసి కొంచెం కొంచెం వేస్తాను దోశలు. ఆల్రెడీ ఇంట్లో నిన్న చేసిన పులిహార ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టాను, వంకాయ కర్రీ కూడా ఉంది. అందుకని ఫస్ట్ అయితే 3 దోశలు వేస్తానండి, తర్వాత ఇంకా అవసరమైతే వేస్తాను. రేపు ఏమనుకుంటున్నానంటే దీంట్లో గోధుమ పిండి అయినా సరే మైదా పిండి అయినా సరే కలిపేసి పునుగుల కింద వేసేసామనుకోండి, రేపు మనకి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది. పిల్లలు స్కూల్ ఉంది రేపు. ఈరోజు ఖైరతాబాద్ వెళ్దాము అని అనుకుంటున్నాము, చూడాలి. వంట చేసేసి తొందరగా ఒక 10:30 11ంటికి అలా బయలుదేరామనుకోండి, కొంచెం అక్కడంతా నక్లీస్ రోడ్ అవన్నీ కూడా పిల్లలకి చూపించి రావచ్చు కదా అనుకుంటున్నాం. ఇంకో నాకు ఇంకేం పనులు అవ్వలేదు. నిన్న మీకు చెప్పాను కదండి, అదే ఒక 6 నెలల పాటు ఆపేద్దాం అనుకున్నానని. సో ఆ వీడియోకైతే చాలా మంచి కామెంట్స్ వచ్చినాయి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలామంది సజెషన్ ఇచ్చారు, చాలామంది మంచి నిర్ణయం తీసుకున్నావక్క అన్నారు. ఇంకొంతమంది ఇంకా కొంచెం మంచి ఐడియాస్ ఇచ్చారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఇంత డెసిషన్ తీసుకుంటానికి వెనకాల ఏదో ఒక రీజన్ ఉంటే తప్ప నేను ఇలా తీసుకోను అనమాట. నేను ఫిజికల్గా ఎంత ప్రెషర్ అయినా ఫేస్ చేస్తాను కానీ మెంటల్గా అయితే చాలా డల్ అయిపోతానండి. ఏం జరిగిందంటే నేను ఆల్రెడీ 6 నెలల క్రితం ఒకరు కుట్టానమాట. 500 రూపీస్ ఎంతో ఇవ్వాలి. నేను 2 నెలల వరకు మాట్లాడలేదు. సరే ఇస్తారు కదా ఇస్తారు కదా అని ఊరుకున్నాను. అది అయిపోయింది. మొన్న వరలక్ష్మి వ్రతానికి అడిగాను మనీ. రేపు పూజ కదా ఇంట్లోకి ఉంటే అడగాలి కదా, అడగకపోతే ఇంకా మనకి డబ్బులతో పనే లేదు, ఏదో టైంపాస్ కోసం చేస్తుందేమో అనుకుంటాను. నేనేమి టైంపాస్ కోసం చేయట్లేదండి, ప్యాషను. పైగా మనకి ఇన్వెస్ట్మెంట్ రొటేషన్ అవ్వాలి కదా. ఇప్పుడు వాళ్ళకి అంత పెట్టుబడి పెట్టాను నేను, నా అంత టైం అనేది సేవ్ చేసి అది టైం అనేది స్పెండ్ చేశాను. అలాంటప్పుడు మళ్ళీ నేను వేరే వాళ్ళకి పీకో ఫాలు అవి ఇవ్వాలంటే మనీ నాకు దగ్గర మనీ ఉండాలి కదా. మనీ మా వారికి ఇవ్వకపోగా మళ్ళీ నేను అడిగాను అనుకోండి, చాలా చండాలంగా ఉంటుంది. సంపాదించిందంటే ఏం చేస్తున్నావు అని, మంది మీద ఉన్నాయంటే మామూలుగా ఉండదు, మళ్ళీ క్లాస్ పీకుతారు మా ఆయన. అయితే నేను ఇప్పుడు వీళ్ళ దగ్గర మనీ తీసుకుని వేరే వాళ్ళకి ఫాలు పీకో కొంటానమాట. వాళ్ళకి డబ్బులు ఇస్తాను వర్కర్కి. అదేవిధంగా నేను లైనింగ్లు కొంటాను. అలా రొటేషన్ అవుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు మనీ వాళ్ళ దగ్గర స్ట్రక్ అయిపోతే మళ్ళీ నా దగ్గర మనీ ఉండవు కదా. పిల్లలకి ఏమైనా కావాలన్నా అవన్నీ చేయాలన్నా కావాలి కదా, పిల్లలకి ఏమైనా కొనాలన్నా. సో అందుకని అడిగాను, అప్పుడు ఇవ్వలేదు. సరే ఇవ్వలేదు కదా, ఇంకా పండగ అయిపోయిందిలే, సరే పదే పదే వెంటబడితే కూడా బాగోదు కదా అని చెప్పేసి నేను ఏం చేశానంటే మళ్ళీ మొన్న అడిగాను. అప్పుడు కూడా ఏమి రెస్పాన్స్ లేదండి. చూసారండి మెసేజు. నేను డైరెక్ట్‌గా ఫోన్ కూడా చేయనమాట. ఏమో ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు కదా! ఫోన్ చేసి మళ్ళీ అడగడం ఎందుకు, మెసేజ్‌లు ఉన్నాయి కదా! వాట్సాప్ ఉండగా ఎందుకులే అని అనుకున్నాననమాట. వాట్సాప్ చూసారు, రిప్లై కూడా ఇవ్వలేదు. సరే ఓకేలే అని నేను ఊరుకున్నాను. అయితే ఒకసారి ఏమైందంటే పిల్లల్ని తీసుకురావడానికి ట్యూషన్‌కి వెళ్తున్నానండి. బండి బయటకు తీశాను. తీసి ఇంకా ఎక్కుతుంటే జొమాటోలో బిర్యానీ బుక్ చేసుకున్నారు. అప్పుడు టైం వచ్చేసి 8 అవుతుంది. ఫుల్ ప్యాకింగ్ అంటే నాకు తెలిసి ఏ 500 ఉండొచ్చేమో మరి. తీసుకునేటప్పుడు కరెక్ట్‌గా జొమాటో నుంచి తీసుకునేటప్పుడే నేను బయటకొచ్చాననమాట. బయటకొచ్చి స్కూటీ మీద ఇలాగ స్టార్ట్ అవుతున్నాను. నేను ఎక్కడ చూస్తున్నానని పక్కకు పెట్టేసుకుంటున్నారు. అది ఎంత తప్పు చెప్పండి? ఇప్పుడు మీరు తిండి మీరు తింటున్నారు. నేనేమంటాను? అంటే అక్కడ భయపడ్డారన్నమాట వాళ్ళు. ఇవి డబ్బు అడిగింది నేను ఇవ్వలేదు కదా! ఇప్పుడు ఏమైనా అనుకుంటది ఇలా తింటే అని. అంత భయపడాల్సిన అవసరం ఏముంది? నా డబ్బులు నాకు ఇచ్చేయచ్చు కదా! అయినా అన్నిట్లికి డబ్బులున్నాయండి. నా డబ్బులు ఇవ్వడానికే లేవు. అదే నాకు ఇప్పుడు అర్థం కావట్లేదు. ఎంతంటే నా మంచితనమా? నా చేతకానితనమా? అసలు ఏమనుకుంటున్నారు వాళ్ళనేది నాకు అర్థం కావట్లేదు. ఆ రోజు నుంచి నిన్నటి వరకు మనసులో అదొక రకంగా భారం అయిపోయిందనమాట. ఎన్ని బ్లౌజులు కుట్టినా, ఎన్ని వీడియోస్ పెట్టినా, ఎన్ని వీడియోస్ ఎడిటింగ్ చేసినా రాని అదొక రకమైన నీరసము ఏమంటారు మెంటల్‌గా బాగా బాధ అనిపించిందనమాట. మనసు నిండా భారంగా. ఎందుకు అలా బిహేవ్ చేశారు? ఎందుకు అలాగా తినే తిండిని దాసేసుకుంటున్నారు? ఎందుకు అంతలా భయపడాల్సిన అవసరం ఏముంది? అట్‌లీస్ట్ 500 4 300, 200 ఇచ్చినా ఓకేలే బాలేదనుకోవచ్చు. లేకపోతే ఇంకా మొత్తం ఇచ్చినా కూడా పర్లేదు. అంతేగాని ఆ పక్కన అలా పెట్టేసుకుంటాము. అంతకుముందు కూడా నేను చూసాను వాళ్ళని. ఆ పానీపూరీలు తింటాలు అవన్నీ చూసాను. ఇంకా తినే తిండికి మనం ఏం అనకూడదు గదా! మనకిచ్చే టైంలో ఇస్తారులే అనుకున్నాను. కానీ ఇంత దారుణంగా ఉంటారని నేను ఎక్కడ అనుకోలేదండి. తర్వాత ఒకసారి నాకు నేను క్వెషన్ మార్క్ వేసుకున్నాననమాట. అసలు నేనెందుకు టైలరింగ్‌లోకొచ్చాను? దేనికోసం వచ్చాను నేననేది. ఫస్ట్ నేనొచ్చింది డబ్బు కోసం కాదు. నా ప్యాషన్ నేను చూపించుకుంటానికి. అది ఫస్ట్. అర్థమైందండి? నేను డబ్బుల కోసం కాదు కుట్టట్లేదు. నాకు టైలరింగ్ అంటే ఇంట్రెస్టు. ఇంట్లో పనులు, పిల్లలు అవన్నీ చూసుకున్న తర్వాత నేను ఫస్ట్ వచ్చేసి నా బ్లౌజులు నేను కుట్టుకోవాలి. నా డ్రెస్సులు నేను కుట్టుకోవాలి. నలుగురి దగ్గర నాకంటూ ఒక గౌరవంగా ఉండాలని ఉద్దేశంతోటే టైలరింగ్ నేర్చుకున్నాను. అది ఫస్ట్. అది ఓకే. సెకండ్ ఇంకా మా వారు నా ఇంట్రెస్ట్ చూసి, నన్ను బాగా మోటివేట్ చూసి, నా ఎక్స్‌ప్లనేషన్ అవన్నీ నీ దగ్గర మంచి టాలెంట్ ఉంది. నాలుగు గోడల మధ్యనే ఉండకూడదు. నలుగురికి ఉపయోగపడాలి. మంచి వీడియోస్ పెట్టు. నలుగురికి ఉపయోగపడే టిప్స్ చెప్పు అనేసరికి ఇంకా పదే పదే వెంటపడేసరికి నేను కూడా ఇంక యూట్యూబ్‌లోకైతే వచ్చేసాననమాట అలాగా. యూట్యూబ్‌లోకి ఎందుకొచ్చానంటే ఇంకా మా వారి గురించి. ఇంకా మీతో ఇంకా బాగా స్ట్రాంగ్ అయిపోయింది రిలేషను. ఇంకా మీకు కూడా మంచి మంచి టిప్స్ షేర్ చేయడం, మీరు కూడా కొంచెం బావుంటారు కదా! ఎంతైనా ఒక బ్లౌజ్ కుట్టుకున్నామంటే మన డబ్బులు మనకొస్తాయి ఖర్చులకన్నట్టు నాకు అలాగా ఆలోచన కలిగి, ఇంకా ఈ మధ్యన యూట్యూబ్ బాగా పడిపోయిందండి. ఇంక ఎవ్వరు ఏమి చూడట్లేదనమాట. అయినా చూసినా చూడకపోయినా నేనేమో డబ్బుల కోసమో, ఏదో యూజ్ కోసమో నేను రాలేదు. నలుగురికి మంచి చేద్దాం. దానికి తగ్గట్టు మనకు కూడా ఎప్పటికప్పుడు డబ్బులొస్తాయిలే అన్నట్టు వచ్చాను. కానీ నిన్న ఆవిడ చేసిన పనికి నాకెంత బాధనిపించిందంటే, అసలు అలాంటి పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటారు అనిపించింది. నేనైతే అమ్మో! వర్కర్‌కి కూడా డబ్బులిచ్చేస్తానండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇచ్చేస్తానని చెప్తాను. నేను ఇస్తానంటే ఆ ఆ అమ్మాయే వద్దంటది. వద్దక్కా మీరు నేను అడిగినప్పుడు ఇవ్వండి. నాకు కూడా కొంచెం బల్క్‌లో అయితేనే యూజ్ అవుతది కదా! అంటారనమాట. అవతల వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా నా చేతి డబ్బులు ఇచ్చేస్తాను వాళ్ళకి. మళ్ళీ వీళ్ళొచ్చేదాకా వాళ్ళకి ఇవ్వకపోవడం మంచిది కాదు కదా! ఇప్పుడు ప్రెజెంట్ నా చేతిలో రూపాయి కూడా లేదండి. మీరు చెప్తే నమ్మరు గానీ, అన్ని లైనింగ్‌లే. అన్ని లైనింగ్‌లు పీకోకి, ఫాల్‌కి వచ్చిన డబ్బులు వచ్చినట్టే పోతున్నాయండి. అసలా ఎక్కడ కూడా ఒక చేతిలో ఒక రూపాయి కూడా లేదు. ఇంకా సేవింగ్స్ చేసుకున్న డబ్బులే ఏమన్నా అవసరమైతే సేవింగ్స్ చేసుకున్న డబ్బులే ఉంటాయి తప్ప, ఇంకా యూట్యూబ్‌లో కూడా ఈ మధ్యన అసలు డబ్బులు కూడా రావట్లేదు. ఇంక అంతే అలాగే ఉంటది సిట్యుయేషన్ అనేది. మనకేమి యూట్యూబ్‌లో మనం ఏమి అగ్రీమెంట్ రాసుకోలేదు కదా! నాకింత డబ్బులివ్వాలి మీరు, మీకు వీడియోస్ పెడతానని అనుకోలేదు కదా! ఎవరి టాలెంట్ వాళ్ళదనమాట. ఈ మధ్యన వ్లాగ్స్ ఛానెల్‌కి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయన్నమాట. ఇంట్లో పనులకి వాటికి. అంతే ఒక్కొక్కసారి ఒక్కొక్క యూట్యూబ్ ఒక్కొక్కలాగా ఉంటదండి. ఇంకా మన చేతిలో ఏమీ లేదు. ఇక్కడేమో గోడ అడ్డొచ్చింది చూసారా?
సో, ఇది కూడా క్లీన్ చేసేసుకుని హాల్ క్లీన్ చేస్తే ఇంకా ఇంట్లో బట్ట ఏం పెట్టనండి. ఆల్రెడీ నిన్న పెట్టేశాను కదా పండగని చెప్పేసి. అయితే మీతో ఒకటి చెప్తాను చూడండి. ఇక్కడ నేను దాచిపెట్టుకున్నాను. ఫస్ట్ లోపల నుంచి అయితే తుడుచుకుంటూ వచ్చేస్తాను. ఇదేంటో తెలుసా? మీషోలో బుక్ చేశాను. పిల్లలకి తలస్నానం చేసినప్పుడు వాటర్ అనేది చెవిలోకి వెళ్ళిపోతున్నాయని గోల చేస్తున్నారని ఐదో, నాలుగో వచ్చినాయండి. తలకు పెట్టేసుకోవాలన్నమాట. బేబీ షవర్ అంటారు. తలకు పెట్టేసుకుని సరిపోతుంది. ఇది ఏంటో తెలుసా? నేను ఒకసారి కూరగాయల కోసం బుక్ చేసుకున్నానని చెప్పాను కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానికి. నేనేం చేశానంటే కొన్ని తీసేసి నేను ఇలాగా దారాలు పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకుంటాం వల్ల మనకి కరెక్ట్గా తెలిసిపోతుంది ఏ దారం ఏంటో అని. ఇంకా మా వారు ఏమన్నారంటే, ఇది కూడా వాడేసుకుంటున్నావా టైలరింగ్కి అని. ఫ్రిడ్జ్లో ప్లేస్ లేదులేండి, మొత్తం కూడా ఈ డబ్బాలు పెడుతుంటే బాగా నిండిపోతుందనమాట. అందుకనే ప్లేస్ లేకపోవడం వల్ల నేను కొన్ని తీసేశాను. కానీ నాకు బాగా నచ్చింది. మనకి కూరగాయల్లో పెట్టుకునే దానికన్నా ఇలాగ దారాలు పెట్టుకుంటే చాలా బాగుందనిపించింది. అయితే నా లక్ష్యాన్ని నేను కొంచెం మాడిఫై చేసుకుంటున్నాను అనమాట. నేను ఇప్పుడంటే బయట బ్లౌజులు అవి కుడుతున్నాం కాబట్టి టైం ఉండట్లేదు. ఇప్పుడున్న టైంకి నాకున్న టైంకి అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్కి నాకున్న టైంకి ఎలా ఉందంటే ఇంకా కస్టమర్ బ్లౌజులు కుట్టాలి, వీడియోలు చేయాలి, అదే సరిపోతుంది. ఈ వ్లాగ్ ఛానల్లో అస్సలు బ్లౌజ్ అంటే ఏంటి, మిషన్ అంటే ఏంటి, అసలు దారాలంటే ఏంటి అని తెలియని వాళ్ళకు కూడా కొంచెం మంచి ఫ్యూచర్ ఇద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడున్న జనరేషన్లో మనకి మన బ్లౌజులు మనం కుట్టుకుంటేనే మంచిదండి. బయట రేట్లు కూడా చూస్తున్నారు కదా, రేట్ల సంగతి పక్కన పెట్టండి. సాటిస్ఫాక్షన్, హ్యాపీనెస్ అనేది ఒకటి ఉంటుంది మనకి. ప్రతి మనిషి కూడా మన దగ్గర వేరే వాళ్ళ చేత కుట్టించుకున్నంత డబ్బులు ఉన్నా కూడాని మన డ్రెస్సులు మనం కుట్టుకునడంలో హ్యాపీనెస్సే వేరండి. చాలా గర్వంగా ఉంటుంది తెలుసా. ఆ డ్రెస్ వేసుకుని బయటికి వెళ్ళి ఎవరైనా చాలా బాగా ఉంది, ఎక్కడ కుట్టించుకున్నారు, ఏ టైలర్ దగ్గర అన్నారంటే అప్పుడు తెలుస్తుందండి ఆ హ్యాపీనెస్ ఎలా ఉంటుందో. అందుకు నేను ప్రతి ఒక్కరికి, మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి నేను ఇలా మోటివేటెడ్ మాట్లాడుతూ ఉంటానన్నమాట. అట్లీస్ట్ ఒక 10 మంది చూసినా అందులో ఒక్కరికైనా ఓకే మనం కుట్టుకుందాం ఒకసారి చూద్దాము అనిపిస్తుంది కదా, అందుకే అలా చెప్తూ ఉంటానన్నమాట. ఏదో వ్లాగ్స్ తీస్తున్నాం కదా, ఇంట్లో పనులు చేస్తున్నాం కదా అన్నట్టు కాకుండా ఏదైనా ఒక మంచి మాటలు చెప్పామనుకోండి, నాకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఈ వీడియో తీసినందుకు. ఎంతసేపు మన ఇంట్లో పనులే కాకుండా కొంచెం మోటివేటెడ్గా మాట్లాడాలన్నమాట. అప్పుడే మనకి హ్యాపీగా ఉంటుంది. మనం చేసే పని ఎలాంటి పని అయినా సరే కొంచెం హ్యాపీగా ఉంటుంది. ఈ వ్లాగ్ ఛానల్ మీద నాకేమైనా అవార్డు వచ్చిందనుకోండి, నాకు ఒక్కసారి అనిపిస్తుంది, ఏమనిపిస్తుంది, ఏం చేసామనే అవార్డు, మన ఇంట్లో పనులే కదా. అలా కాకుండా ఇలా మోటివేటెడ్గా మాట్లాడుతూ మోటివేటెడ్ వీడియోస్ తీసామనుకోండి, చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి. అమ్మయ్య మనకి ఇలాగ మాట్లాడడం వల్ల చాలామందికి యూజ్ అయింది ఇంట్లో పనులే కాకుండా అని. మన పనులు మనం చేసుకుంటూ ఇలా వీడియో తీయడం కూడా అంత ఈజీ ఏం కాదండి. ఏ ఏ పనులు చేసినా కూడా ఎడిటింగ్ అవన్నీ కామనే. అలాంటప్పుడు కొంచెం సొసైటీకి యూజ్ అయ్యే పనులు చేసామనుకోండి ఇంకా బాగుంటుంది కదా. ఎప్పటికప్పుడు ఆ కెమెరా యాంగిల్ మార్చుకుంటూ ఇలాగా మొత్తం కూడా చేయాల్సొస్తదనమాట. ఇక్కడ ఏం తక్కువ పని ఏం కాదు ఇది కూడాని. ఏదైనా కష్టమేనండి. ఇంకా నాకైతే ఇల్లు తుడతాలు కూడా అయిపోయినాయి. బయట ఆల్రెడీ తుడిచేసాను. ఫస్టే తుడిచేసాననుకోండి, ఇంట్లో ఉన్న మట్టి లోపలికి రాదనమాట. పిల్లలు ముందుకి వెనక్కి నడుచుకుంటూ వెళ్తారు కదా! బయటికి లోపలికి. సో, అలాంటప్పుడు ఏంటంటే మనకి కష్టంగా అనిపించదు. మట్టి ఏమి లోపలికి రాకుండా ఈజీగా ఉంటుంది. అందుకని ఫస్ట్ బయట తుడిచేసి తర్వాత లోపల తుడుస్తాను. సో, అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేస్తాను ఇంకా. చెత్త డబ్బాలో పాడేస్తే నిన్న చెత్త ఆయన వచ్చారు. ఈరోజు రారింకా. సో, ఇంకా పిల్లలు రెడీగా ఉన్నారు టిఫిన్ తినటానికి. ఇదిగోండి కుమ్మేస్తా ఉంటారు మా పిల్లలైతే. నేనున్నా, మా వారు ఇంట్లో ఉన్నా సరే. ఇంక ఇల్లంతా క్లీనింగ్ అయితే అయిపోయింది. ఒక సిస్టర్ అడిగారు, "అక్క ఎంతసేపు కింద ఫ్లోరే చూపిస్తారు గానీ, ఎందుకక్క మీరు ఇంకా వేరేది ఏమి చూపించరేంటని." మా ఇంట్లో బావుందే ఆ ఫ్లోర్ అంది. గోడలు బాగోవు. ఇంకా ఇంకా బయట కూడా అంత ఇదిగా ఏముండదు. వంట రూమ్ కూడా అంత ఇదిగా ఉండదు కదా! అందు ఫ్లోర్ ఒక్కటే కొంచెం నీట్‌గా తుడిచేసి ముగ్గులు పెడితే కొంచెం బావుంటది కాబట్టి అదే చూపిస్తాననమాట. ఇంకా దోసలు కూడా వేసేసాను ఒక 4, 5 దోసలు. పల్లీల చట్నీ చేద్దామని చెప్పేసి ఇంకా మిక్సీ రుబ్బుతున్నాననమాట. బయట ఎక్కడ ప్లేస్ లేదండి. ఇక్కడే కరెక్ట్‌గా ఉంటది. ఇక్కడే నేను కదా ఐరన్ చేసేది. బ్లౌజులు గానీ ఏదైనా సరే ఐరన్ ఇక్కడే చేస్తాను కదా! అందుకని ఇక్కడే కొంచెం ఫ్రీగా ఉంటదనమాట. ఇంక మా వారు ఏమంటారు, ప్రతీదీ ఇంకా బెడ్‌రూమ్‌లోనే పెట్టేస్తున్నావు. వంట రూమ్‌లో చేసుకోవచ్చు కదా అని. వంట రూమ్‌లో అంతా ఇరుకుగా ఉంటది. అక్కడ మనం అది పెట్టాం కదా ఓవర్‌లక్కు. మళ్ళీ ఆ ఓవర్‌లాక్ మిషన్ తీసి పక్కకి జరిపి మళ్ళీ మిక్సీ రుబ్బాలనమాట. అందుకనే నేను ఎప్పుడైతే ఓవర్‌లాక్ మిషన్ కొనుక్కున్నానో అప్పటి నుంచి ఇంకా బెడ్‌రూమ్‌లోనే మిక్సీ పడుతున్నాను. ఇంక ఈ పనులు అయిపోయిన తర్వాత ఇంకా బయటికి వెళ్దాము అని అంటున్నారు. ఖైరతాబాద్ ఆ సైడు. ఇప్పుడు కుదరకపోతే మళ్ళీ నెక్స్ట్ సాటర్‌డే లేకపోతే సండే. అంటే దగ్గర దగ్గర 10 డేసో, 11 డేస్ అలా అవుతుంది. చూడాలి మరి ఇప్పుడు ఏమంటారో ఈయన. వెళ్తామంటే వెళ్తాము, లేకపోతే లేదు. చాలామంది అడిగే కామెంట్స్‌కి నేనైతే వీడియోస్ కాకుండా షార్ట్ రూపంలో సమాధానం చెప్తున్నానండి. మీకు కావాలంటే డౌట్స్ ఏమైనా ఉంటే టైలరింగ్ సంబంధించింది కాకుండా ఇంకొక ఏదైనా అడగండి. మనకు ఆల్రెడీ టైలరింగ్ ఛానల్ ఉంది కాబట్టి దాంట్లో కూడా మళ్ళీ నేను స్టార్ట్ చేస్తాను ఇలాగా షార్ట్ రూపంలోనే. అప్పుడు దాంట్లో చెప్తాను. ఇది కాకుండా మీకు ఇంకేమన్నా ఉంటే చూడండి. ఇలా మిక్సీ 2 సార్లు రిపేర్ వచ్చిందండి. ఫస్ట్ సారి నేను చేసిన పొరపాటే. వాటర్ ఎక్కువేసేసి ఇలాగ తిప్పేదాన్ని. ఆ వాటర్ పక్క నుంచి వెళ్ళి లోపలికి వెళ్ళిపోయినాయి అన్నమాట. అయితే కొంచెం కాలిపోయినట్టు అయింది. అయితే అతను చెప్పారు, ఇలాగ వాటర్ వెళ్ళిపోయి కాలిపోయిందని. అది నా మిస్టేక్. అప్పటి నుంచి నేను ఏం చేస్తున్నానంటే తక్కువ వాటర్ వేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువ వాటర్ అయిందనుకోండి బయటకు వచ్చేసి ఆ బయట నుంచి లోపలికి వెళ్ళిపోయే వాటర్ అనేవి. అలా అలా పాడైపోయిందనమాట. ఇంకొకసారి రిపేర్ ఎందుకు వచ్చిందంటే వైర్ పోయిందంట, అందుకు రిపేర్ వచ్చింది. సో అది కూడా మనకి మంచి సెట్ అయిపోయిందిలేండి.
ఇంకా ఇది వచ్చేసి ప్రియా అనమాట నేను వాడుతుంది. ఐరన్ బాక్స్ వచ్చేసి బజాజ్ అండి. చాలా అంటే చాలా బావుంటది. స్టార్టింగ్‌లో నేను వేరే తీసుకున్నాను కానీ అస్సలు బాలేదు. మళ్ళీ రిటర్న్ ఇచ్చేసాను. బజాజ్ అయితే చాలా బావుంది. అసలా ఎన్ని ఆప్షన్స్ ఉంటాయి దాంట్లో. సిల్క్ ఆప్షన్ అని, ఇదని, అదని అన్ని ఆప్షన్స్ ఉంటాయన్నమాట. సో, ఇది కూడా అయిపోయింది. ఇంకా పిల్లలకి టిఫిన్ పెట్టేస్తున్నాను. ఇంక కర్రీ అని చెప్పాను కదా! నేను నైట్ చేసిన కర్రీ పులిహార ఉంది. చూసారా ఎంతుందో? ముగ్గురికి వచ్చేంత ఉంది. టిఫిన్ తింటే గనక ముగ్గురికి వస్తదనమాట. ఇంకా పిల్లలకి టిఫిన్ పెట్టేసిన తర్వాత వీళ్ళు కొంచెం స్నానాలు చేపించేసి, రెడీ చేపించేసి, నాకు అంతలోపు నేను ఏం చేస్తానంటే ఒక బ్లౌజ్ ఉంది. గమ్ పెట్టి ఐరన్ చేసి పక్కన పెట్టుకుంటాను. వీలైతే కుడతాను. లేదంటే ఇంకా బయటికెళ్ళే పని ఉంటే మాత్రం ఇంకేం లేదు. అంతా ఆగిపోతది. ఎంతసేపు ఈ బ్లౌజులు కుట్టుకుంటాలు ఇవే సరిపోతున్నాయండి. చూసారా నాకు హెయిర్ అనేది ఎంత షైనింగ్ వచ్చిందో. అసలు నేను తల దువ్వుకోలేదు. లేచినట్టే ఉన్నానమాట. జస్ట్ ఒక క్లిప్ పెట్టేసుకున్నాను సైడ్‌కి. ముందుకొస్తుంటే వెంట్రుకలు. చాలా బాగా పనిచేస్తుందండి ఆ గింజలనేవి. అవిసె గింజలు. నిన్న నేను వీడియోలో చెప్పాను కదా! అవిసె గింజలు రోజు తలస్నానం చేసినప్పుడల్లా పెట్టుకుంటున్నాననమాట. నేను తలస్నానం వారానికి 2 సార్లు అలా చేస్తాను. చాలా బాగా షైనింగ్ వచ్చింది. చూస్తుంటే ఇలా స్మూత్‌గా, షైనింగ్‌గా ఉందనమాట. చాలా ఇలా ముట్టుకుంటే షైనింగ్ అనిపిస్తుంది. ఇక్కడ మా వాడికి ఒక కట్ చేస్తున్నాను చూసారా? వీడికి ఏంటంటే ఏదైనా పొడుగ్గా ఉన్న పీస్ కనిపించిందనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఒక శారీకి పీకో ఫాల్ ఏస్తున్నాను. లేదంటే మన చేతితో కుట్టేస్తున్నాను. సో, అలాంటప్పుడు సన్నగా ఒక క్లాత్ వస్తుంది కదా! అది చేతికి పెట్టుకుని రౌడీలాగా తిరుగుతాడనమాట. ఎప్పటినుంచో. అందుకని నా దగ్గర వచ్చి ఏమన్నా ముక్కలున్నాయమ్మా, జాకెట్ ముక్కలున్నాయమ్మా అని అడుగుతా ఉంటాడు. అది చేతికి కట్టుకుని రౌడీలాగా ఆడుకుంటాడనమాట. కాళ్ళకి కట్టుకుంటాడు. పొడుగ్గున్న క్లాతులే. ఇంకా వేరే క్లాతులు కాదు. అది కూడా అడిగి తీసుకుంటాడండి. అది నాకు బాగా నచ్చింది. అమ్మ నీకిది కావాలా? ఇది కావాలా? అని అడిగే తీసుకుంటాడు. లేకపోతే నార్మల్‌గా అయితే తీసుకోడు. ఇది చూడండి, ఇలాగా మీరు వైర్ అనేది ఇలాగే ఉంచేసారనుకోండి పాడైపోతది తొందరగా. వైర్ పాడైపోయిందంటే ఇంకా మళ్ళీ కొత్త వైర్ ఎంచుకోవాలి. అందుకని స్ట్రెయిట్‌గా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు నేను ఒక బ్లౌజ్ అయితే ఐరన్ చేసి పెట్టుకుంటాను అంతలోపు. ఇంట్లో పనులన్నీ అయిపోయినట్టే. గిన్నెలున్నాయి. టిఫిన్ తిన్న గిన్నెలు. అది తోమేసుకుని స్నానాలు చేసి ఇంకా చూడాలి. మా వారు ఏమంటారు ఏంటనేది. అయితే వీడియో అనేది ఒక 12:00కి పెడదాం అనుకుంటున్నానండి. ఎందుకంటే 10:00 పెడుతుంటే నాకు పనులనేవి అక్కడి వరకే అవుతున్నాయన్నమాట. ఇంకా మళ్ళీ టైలరింగ్ పనులనేవి చెప్పడానికి కూడా టైము అనేది సెట్ అవ్వట్లేదు. చాలామంది కామెంట్ చేస్తారు కొంచెం లేట్ అవ్వగానే, అక్క మీకు 10 వరకు చూస్తున్నాం అక్క, 10:00 నుంచి స్టార్ట్ చేసాం మీ వీడియోస్ కోసమని. ఇప్పటి నుంచి నేను 12:00 పెడతానండి వీడియో అనేది. 12:00 పెట్టాననుకోండి మీకు ఇంకో కొంచెం టైం కూడా ఎక్కువ పెట్టొచ్చు కదా! ఎక్కువ పెట్టమని అడుగుతున్నారు చాలామంది. ఎక్కువ పెట్టండి అక్క మేము చూస్తామని. అందుకనే ఎక్కువ పెడదాం అనుకుంటున్నాను.
అందుకు 12:00 అయితే బావుంటది కదా! మరీ 10:30కి అంటుంటే ఇంకా పనులతోనే సరిపోయేసరికి ఎడిటింగ్‌కి వాటికి టైం ఉండట్లేదనమాట. ఉన్నది ఉన్నట్టే పెట్టేయాల్సొస్తుంది. ఇంకా 12:00 అయితే కొంచెం ఏం బ్లౌజులు కుట్టాం ఏంటనేది కూడా పెట్టామనుకోండి, చూసేవాళ్ళు నెగెటివ్‌గా రారు కామెంట్స్ అనేవి. సో, ఇవే కదా! ఇంట్లో తోముకుంటున్నావు, కడుక్కుంటున్నావు, పిల్లల్ని పంపించావు అంతే కదా! అనుకుంటున్నారు. ఆ తర్వాత చేసే పనులు చాలామంది వ్లాగ్ ఛానెల్ చూస్తారు కదా! వాళ్ళేమనుకుంటున్నారంటే ఆ తర్వాత నేనేం చేయట్లేదేమో అనుకుంటున్నారనమాట. అలాగే నెగెటివ్‌గా నాకు రాకూడదనే, నా ఛానెల్‌లో అలా నెగెటివ్ కామెంట్స్ ఉండకూడదనే నేను అనుకునేది ఎప్పుడు కూడాని. సో, ఆ పనులు అయిపోయిన తర్వాత ఏం చేస్తాను? చాలామంది వ్లాగ్స్ ఛానెల్ వాళ్ళు చేసేవాళ్ళు ఏంటంటే, ఆ పనులు అయిపోయిన తర్వాత ఎడిటింగ్ చేస్తారు, షూటింగ్ చేస్తారు, అయిపోతది ఇంకా. మళ్ళీ రాత్రి చేసే పనులు. ఇంక అంతే ఇంట్లో పనులనే అలా వీడియోస్ రూపంలో చూపిస్తారు. కానీ మనం ఆ టైప్ కాదండి. ఇంట్లో పనులు చేసుకుంటూ, ఇంట్లో చక్కదిద్దుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, పిల్లల్ని చదివిస్తూ, ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఉన్న టైంని ఎలాగా మనం యూజ్ చేసుకోవాలి. డబ్బు కన్నా టైం చాలా విలువైంది. ఆ విలువ తెలుసు కాబట్టే నేను కొంచెం కూడా టైం వేస్ట్ చేయకుండా చిన్నప్పటి నుంచే, పిల్లలు చిన్నప్పటి నుంచే నేను టైలరింగ్ నేర్చుకున్నాను. చాలామంది కామెంట్ చేసేవాళ్ళు. ఎందుకంటే ఛానల్లో కాదు, అప్పటికి మనకి ఛానల్ లేదు బయట. ఎందుకు చిన్న పిల్లల్ని పెట్టుకుని అలా నేర్చుకుంటున్నావు, తర్వాత నేర్చుకోవచ్చు కదా అని. తర్వాత అనేది తర్వాత సంగతి. ప్రజెంట్ అయితే బాబు పడుకున్న తర్వాత చేసే పని ఏమీ లేదు. చిన్న బాబుని పడుకోబెట్టేసి వీడియోస్ చూసేదాన్ని. టైలరింగ్ వీడియోస్ అన్నీ కూడాని. బాబు పడుకునేటప్పుడు కటింగ్ నేర్చుకునేదాన్ని. అలా చిన్న బాబు పెద్దగా అయ్యేసరికి నాకు టైలరింగ్ పర్ఫెక్ట్‌గా వచ్చేసింది. అదే ఇప్పుడు నేర్చుకున్నాను అనుకోండి, ఎంత టైం వేస్ట్ అయిపోను మీరే చెప్పండి. అందుకని టైం విలువ తెలుసు కాబట్టి నేను టైం వేస్ట్ చేయను. అందుకనే నేను 12:00 పెడదాం అనుకుంటున్నాను. రేపటి నుంచి అయితే వీడియో 12:00 వస్తుందండి. కొంచెం వ్లాగ్స్ అయిపోయిన తర్వాత నేను ఎలాగా మేనేజ్ చేసుకుంటున్నాను ఏంటనేది. మన వీడియోస్ చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ ఓకే వ్లాగ్స్ అంటే ఇలా ఉంటుందా అని మంచి ఒపీనియన్ రావాలన్నమాట. చాలామంది వీడియోస్‌లో చూస్తూ ఉంటాను. అంటే యాక్చువల్‌గా నేను వేరే వాళ్ళ వీడియోస్ చూడడానికి కూడా టైం ఉండదు, కానీ ఈ మధ్యన వ్లాగ్స్ ఛానల్ పెట్టిన తర్వాత ఎలా చెప్పాలి, ఎలా మాట్లాడాలి అనేది మనం చూడాలన్నమాట. ఇప్పుడు మీరు ఏదైనా టైలరింగ్ ఛానల్ పెట్టారనుకోండి, ఒకసారి చూడండి ఎలా మాట్లాడుతున్నారు ఎదుటి వాళ్ళు, ఎలా చెప్తున్నారు అనేది వింటే మనకు వస్తుందన్నమాట. వ్లాగ్స్ ఛానల్ అయినా అంతే. నేను వ్లాగ్స్ ఛానల్ చేసిన తర్వాత చాలామంది వీడియోస్ చూస్తూ ఉన్నానన్నమాట. ఎలా మాట్లాడాలి, ఎలా పెట్టాలని. ఏ వీడియోస్లో చూసినా కూడా వాళ్ళ ఇంట్లో పనులతోనే సరిపోతుంది. తర్వాత ఏం చేయరనుకుంటా, ఇంకా ఎడిటింగ్ చేసుకుని అవి చేయటం అనుకుంటా. అందుకు నాకు అలా ఉండకూడదనే నేను కొంచెం మార్చి ఆ ట్రెండ్ని మారుద్దామని అనుకుంటున్నాను అనమాట. వ్లాగ్స్ అంటే మొత్తం కూడా ఇంట్లో పనులే కాదు, నలుగురికి ఉపయోగపడే పనులు కూడా మనం చూపించాలి వీడియోస్లో అని ఉద్దేశంతో నేను ఛానల్ అనేది రన్ చేస్తున్నానండి. సో ఈ పనులు అయిపోయిన తర్వాత ఇవి కొంచెం ఐరన్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా నీట్గా కట్ చేసేసుకుని మనం పక్కన పెట్టుకుంటే చూడాలి ఈరోజు అనేది ఎలా ఉంటుంది ఏంటనేది రేపటి వీడియోలో మీకు వస్తుంది.
మన ల్యాప్‌టాప్ అయితే మా వారు నిన్న గట్టిగా వార్నింగ్ ఇచ్చారండి. అందులో ఉన్న వీడియోస్ అన్నీ నువ్వు తొందరగా పెట్టుకోకపోతే అది గానీ హ్యాంగ్ అయిందంటే బయటకి ఇచ్చామనుకోండి రీస్టార్ట్ చేయమని, మొత్తం అన్నీ ఎగిరిపోతాయంట. నువ్వు కష్టపడిన కష్టమంతా ఎగిరిపోతది, ఇంకా మొత్తం డిలీట్ అయిపోతాయి. తొందరగా అవేయో క్లియర్ చేసేసుకో అంటున్నారు. నాకేమో టైం ఉండట్లేదు. ఎట్లనో 6 నెలలు మనం గ్యాప్ ఇచ్చాం కదా! కరెక్ట్‌గా మనీ ఇచ్చే వాళ్ళకైతే కుడతానండి. అది కూడా చిన్నవి సైజులు అలా కొంచెం మంచోళ్ళు అంటేనే, లేకపోతే లేదు. 2 గమ్ముల ప్యాకెట్లు అయిపోయినాయి. అప్పుడే నేను ఒక 3 నెలల నుంచి వాడుతున్నాను. కొత్త తీసాననమాట. ఈ గమ్ము ఎక్కడ దొరుకుతుందని చాలామంది అడుగుతున్నారు కదా! మనకి గాజు షాప్‌లో దొరుకుతదండి. ఇలా గమ్ అంటే ఇస్తారనమాట. బయట కూడా మీకు కనిపిస్తది. నాకు ఇదివరకు కనిపించేది గానీ, ఇది కుండన్స్ అంటించుకునే గమ్ అనాలి. 12 17 ఇది. ఒక 5, 6 బ్లౌజులకొస్తది. అదే మీరు బయటోళ్ళు కాకుండా మీరు బ్లౌజులు కుట్టుకుంటే మాత్రం నెల నెలలు వస్తది. నేను కస్టమర్ బ్లౌజులు కుడతాను కాబట్టి నాకైతే ఉండదు. షాప్ పెట్టకపోవడానికి మెయిన్ రీజన్ ఇదే. పరిగెట్టి పాలు తాగే కన్నా నిలబడి నీళ్ళు తాగాలి. ఇంట్లోనే ఉంటూ పనులు చేసుకుంటూ చక్కగా పిల్లల్ని చూసుకుంటూ ఇలా నాలుగు డబ్బులు సంపాదించుకుంటే చాలండి. మళ్ళీ చూపిస్తాను. ఇందాక అంత క్లియర్‌గా చూపించలేదనిపించింది. సో, పనులైతే అయిపోయినాయండి. ఇది నేను ఒకసారి బుక్ చేశానని చెప్పాను కదా మీషోలో. కూరగాయలు వేసుకుంటానికి ఆ డబ్బా అనమాట. ఎన్ని పడుతున్నాయంటే సేమ్ కలర్ అంతా ఒక డబ్బాలో పెట్టేశానండి. ఇంకా నా దగ్గర డబ్బాలు లేవు. కొందాం అనుకుంటున్నాను కానీ ప్లేస్ లేదు ఇంట్లో. సో, మనం ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత అన్ని ప్లానింగ్‌లు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా నేనైతే పక్కా ప్లాన్‌గా చేసుకోవాలి. ఇంగో ఐదో, ఆరో ఇదేమో ఐస్ క్రీమ్ డబ్బా. ఈ అన్నిట్లోనూ పెట్టుకున్నా. ఐస్ క్రీమ్ డబ్బా కన్నా మీషోలో కొన్న డబ్బాలే బాగున్నాయి. క్లియర్‌గా కనిపిస్తున్నాయి ఏ కలర్ దారం ఏంటనేది. పాడవట్లేదన్నమాట దారాలు. ఇంకా చాలా దారాలు ఉన్నాయండి. అవన్నీ మళ్ళీ వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే మనం కస్టమర్ బ్లౌజ్ కుట్టాలి. అలా అని చెప్పేసి ఇలాగా బాధ పెట్టే వాళ్ళని కాదు. జస్ట్ ఒకరినో ఇద్దరినో తీసుకుంటాను. ఈ వీడియోస్ అన్నీ అయిపోయినాక చూద్దాంలేండి. సో, ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.